మరి ఈ రోజు ఒక ఆవిడ వాళ్ళ బావ కోసం వాళ్ళ హస్బెండ్ ని చంపేసింది. కూల్ డ్రింక్ లో పురుగుల మందు కలిపి ఇచ్చేసి పారిపోయింది అనమాట.
పడిపోగానే బావ దగ్గరికి వెళ్ళిపోయింది.
పడిపోగానే పారిపోయింది. సో దీని మీద మీ అభిప్రాయం?
బావ కోసం భర్తను త్యాగం చేసిన మరదలు, మరి ఆ బావనే కట్టుకోవచ్చుగా, భర్త ఎందుకు మధ్యలో? వీడెవడో అమాయకుడు దొరికాడని చేసుకుందా? పిల్లలు ఏమన్నా ఉన్నారా, లేదంటే వాళ్ళని కూడా చంపింది ఆడి కోసం?
అంటే ఇప్పటికైతే భర్త చనిపోయిండు, చె- తెలియదు ఇక మరి పిల్లలు.
ఆహా, మరి ఆ భావనే చేసుకోవచ్చు, అంత ప్రేమ ఉన్నది, అంత ప్రాణమైనోడు ఉంటే వాడినే చేసుకోవచ్చుగా. వీడిని ఎందుకు చేసుకోవడం ఎందుకు, వీడిని ఎందుకు చంపడం ఎందుకు? ఇటువంటి ఇన్సిడెంట్స్ రోజుకొకటి జరుగుతూనే ఉంది. అయినా కానీ ఈ మగాళ్ళు ఇంకా తెలివి లేకుండా ఏ ఇంకా ఇంత అమాయకంగా ఎలా ఉంటున్నారో ఏంటో ఏం అర్థం కావట్లేదు ప్రస్తుతానికి. ఇకనైనా కళ్ళు తెరవండాయా. భార్య చేతులు భార్యా బాధితులు ఉన్నారు, కానీ ఏ భార్య చేతిలో చనిపోతున్న భర్తలు ఈ మధ్య ఎక్కువైపోయారు ప్రస్తుతానికి. ఇకనైనా కళ్ళు తెరవండి. భార్యల్ని భార్యల గుండె లోతుని తెలు లేడు. బావి లోతు ఎంతని తెలుసు, నదుల లోతు కొంతే తెలుసు, కానీ ఆడదాన్ని గుండె లోతు ఎంతో కనిపెట్టే మగవాడు ఎవడు లేడు, రాడు, ఇక మీదట రాబోడు కూడా. రాకపోయింది కాకుండా ఇలా భార్య చేతులలో బలైపోయినటువంటి భర్తలు చాలామంది ఉన్నారు చెప్పుకోవటానికి ప్రస్తుతానికి.
సో మరి నిన్న కూడా భువనగిరిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ చేయించింది వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో వాళ్ళ తమ్ముడితో కలిసి. దీన్ని ఏ విధంగా చూడాలి?
ఇది మరి ఆ తమ్ముడికి ఎక్కడ సిగ్గు లేదో నాకు అర్థం కావట్లేదు. బావే ఓ పక్కన, అక్క మొగుడే, ఈడిపోతే అక్క మళ్ళీ ఇదవుతుంది. బావమరులు అనేవాళ్ళు బతక కోరతారు, కానీ వీడేం చావు కోరాడేందో అర్థం కాలేదు. ఈ బావమరుదు అనేవాడు చావు కోరాడేంటో అర్థం కాలేదు. ఒకటి అదొకటి మెరాకిల్ ఉంది. ఇట్లా ఎందుకు తయారవుతున్నారు అసలు ఈ ఆడవాళ్లే కానీ ఎవరైనా కానీ అనేది అర్థం కావట్లేదు ప్రస్తుతానికి. జబ్బే ఇక మీద పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయిలు భయపడతారు, వాడు కూడా వదిలేయడమే. పెళ్ళిళ్ళు ఎవరు చేసుకోరు ఇక
అంటే ఫ్యూచర్లో పెళ్ళిళ్ళు ఎవరు కావంటారా?
కావాలని నేను అనుకుంటున్నా. మరి ఈ రకంగా చంపుతుంటే ఎవరు చేసుకుంటారు పెళ్ళిళ్ళు? ఏ అమ్మాయి వెనక మళ్ళీ ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో, ఏ అమ్మాయి వెనక మళ్ళీ ఏ బ్యాంక్ మేనేజర్ ఉన్నాడో, ఏ హనీమూన్ అని చెప్పి తీసుకుపోయి టచ్ కూడా చేయనీయకుండా ఎక్కడ చంపేసిద్దో ఎవరికి తెలుసు.
ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత చంపేస్తున్నారు. దాని గురించి మరి.
చంపేస్తున్నారు, అలాగే ఉన్నారు. ఇప్పుడు ఇది ఇంత ప్రాణంగా ప్రేమించింది కదా, మరి అంత ఇష్టపడి పెళ్లి చేసుకుంది కదా, మరి జీవితకాలం అతనితోటి ఉండొచ్చు కదా. ఉండకుండా మరి ఇటువంటి మధ్యలో వచ్చినటువంటి ఎఫ్ఐఆర్ పెట్టుకొని, మధ్యలో వచ్చిన మధ్యవర్తి లాంటి వ్యక్తిని పెట్టుకొని అంత ప్రాణంగా ప్రేమించిన భర్తను చంపడానికి చెయ్యలా వస్తుంది? అంత మనసు పెట్టి ప్రేమించింది కదా, ఆ మనసు ఎలా వస్తుంది? ఇది అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఎప్పటి నుంచో చెబుతున్నా, ఇంట్లో మొగుడు వీధిలో ప్రియుడు, ఇలా ఉంటేనే అమ్మాయిలు అడ్జస్ట్ అవుతున్నారు. ఇంట్లో హస్బెండ్ కూడా చాలా వరకు సైలెంట్గా ఉంటేనే తను బ్రతకడం అనేది జరుగుతుంది. అతను కనుక మాట్లాడాడు అనుకో లేపేస్తారు ఇక. అతను మాట్లాడి ఇది తప్పు, ఇది చెయ్యొద్దు, ఇలాగా పిల్లలు ఉన్నారు, మనకు సంసారం ఉంది, రేపు పిల్లలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని నిలదీశాడు అనుకో,
రోజు రోజు పెరుగుతున్న ఇండియాలో సరైన శిక్షలు లేవా?
చేయమని చెప్పాను నేను. ఇండియాలో అంటే మా ఇప్పుడు నా చేతుల్లో ఉందా నీ చేతుల్లో ఉందా శిక్ష వేయడానికి? చట్టం తన పని తను చేస్తుంది, తీసుకుపోయి Court ముందు సబ్మిట్ చేస్తుంది. కోర్టు వాళ్ళని మేపి చక్కగా వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఏమన్నా వచ్చినా వాళ్ళని తీసుకుపోయి చక్కగా హాస్పిటల్ అడ్మిట్ చేసి అన్ని ట్రీట్మెంట్లు చేపిస్తుంది. ఇలా ఉంది. ఇలా కాకుండా ఏంటంటే కాలో చెయ్యో తీసేసేయమని చెప్పి తీసి రోడ్డు మీద పడేయాలి. అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా కానీ, అమ్మాయికి ఇష్టం లేకుండా అబ్బాయి బలవంతంగా అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసిన, అబ్బాయిలని అమ్మాయిలు కానీ భార్యలు కానీ చంపినా, ఎవరినైనా కానీ ఒక నిండు ప్రాణం తీస్తున్నారు కనుక ఆ ప్రాణానికి ప్రతిగణంగా ఏంటంటే కాలో చెయ్యో తీసి రోడ్డు మీద పడేస్తే పని అయిపోతుంది. వాళ్ళని మేపడం ఎందుకు, జైళ్ళలో పెట్టడం ఎందుకు, ఇవన్నీ అవసరమా?
మరి అమ్మాయిలకి ఏం కావాలి? భర్త దగ్గర లేనిది ఏంటి, బాయ్ ఫ్రెండ్ దగ్గర ఉన్నది ఏంటి?
చెప్పానుగా, ఇంట్లో మొగుడు వీధిలో ప్రియుడు అని.
ఉమ్. ఉమ్.
ఇలా ఉంటే ఊరుకుంటారు.
ఉమ్.
ఆ ప్రియుళ్ళు ఎంతమంది అయినా ఉండొచ్చు, వాడు బోరు కొడితే వీడు, వీడు బోరు కొడితే వాళ్ళ అమ్మ బాబు ఎవడైనా కావాలి, కానీ ఇంట్లో మొగుడు మాత్రం ఒకడే ఉండాలి.
మరి డిసీజెస్ వస్తే ఏం చేస్తారు? ఇప్పుడు ఇంతమందితో నుండి డిసీజెస్ వస్తే?
అరే ఇంత ముందు మగాళ్ళు తిరిగారు, వాళ్ళకి డిసీజెస్ వస్తే ఏం చేశారు?
ఉమ్.
ఎయిడ్స్ రోగాలు వచ్చే మనుషులే పోయారు అప్పుడు.
ఉమ్.
అప్పుడు అప్పుడు అవి డిసీజెస్ కావా?
ఉమ్.
అంటే అమ్మాయిలు చేస్తేనే డిసీజెసా, అబ్బాయిలు చేస్తే డిసీజ్ కావా అవి? వీళ్ళు వీళ్ళు చేస్తే ఉన్న హెల్త్ ఇష్యూస్ వస్తాయి, వాళ్ళు చేస్తే ఎయిడ్స్లే వచ్చినాయి. మరి ఆ ఎయిడ్స్కి ఎన్ని ఫ్యామిలీలు బలి అయిపోయినాయి?
ఉమ్.
వాటికి సమాధానం ఎవరు చెబుతారు? ఎవరు చెబుతారు? మీరు చెబుతారా? అప్పుడు ఎయిడ్స్ రోగాలు రాలేదా? ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు, ముప్పై ఏళ్ళ క్రితం ఎయిడ్స్ రోగాలు రాలేదా?
అంటే కొన్ని రోజుల ముందు ఒక న్యూస్ వచ్చింది, ఒక ఆవిడ ఒక పదిహేను ఇరవై మందికి ఇలానే ఎయిడ్స్ అంటించింది అని చెప్పేసి
ఇప్పుడు ఎక్కడుంది ఎయిడ్స్?
ఉంది ఉంది.
ఎయిడ్స్ ఉంది, ఎయిడ్స్కి మందు ఉంది.
బయట పడదు మేడం, ఉన్నదా?
పెన్షన్ ఇస్తున్నారు అందుకే.
ఎయిడ్స్ ఉంది, ఎయిడ్స్కి మందు ఉంది మేడం. ఏంది అట్లా ఆశ్చర్యంగా చూస్తున్నారు?
లండన్లో వచ్చింది మేడం కంప్యూటర్.
ఆశ్చర్యంగానే ఉంది. ఎయిడ్స్ ఇంకా ఉంది అంటే ఆశ్చర్యంగా.
అంటే ఆవిడ కావాలని చెప్పేసి ఒక పదిహేను నుంచి ఇరవై మందికి అంటించిందంట కావాలని చెప్పేసి.
అంటించుకున్న వాళ్ళు మొత్తం పీడవాయ్. అంటించుకున్న వాళ్ళు ఎట్లాగో అంటించుకున్నారు, వాళ్ళు ఎట్లయినా మిగిలరు. వాళ్ళ వాళ్ళ భార్య పిల్లలకి వాళ్ళ కుటుంబాలకి వాళ్ళు ఎట్లయినా దూరం అవుతారు. కనుక ఏంటంటే వాళ్ళందరూ కలిపి ఈమె చంపేస్తే పని అయిపోతుంది. ఈ పని ఆమె చేస్తే బాగుంటుంది, మరి చేసిద్దో చేయదో ఈ పని వాళ్ళు చేస్తే బాగుంటుంది, కానీ చేస్తారో లేదో తెలియదు. కానీ ఏ డిసీజెస్ అనేవి వస్తాయి, రాకుండా జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారులే. ఇప్పుడు.
ఒక ఇన్సిడెంట్ జరిగింది భువనగిరిలో. ఒక భార్య వాళ్ళ హస్బెండ్ ని కార్ తో గుద్దించి చంపేసి చంపిపిచ్చింది.
అది యాక్సిడెంట్
అందులో వాళ్ళ తమ్ముడు ఇంకా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఇన్వాల్వ్ ఉన్నారని చెప్పేసి న్యూస్ వచ్చింది అనమాట. సో దీని మీద మీ అభిప్రాయం?
సార్? ఫస్ట్ థింగ్ ఏంటంటే family is important for everyone. ఫ్యామిలీలో చిల్డ్రన్ కానీ, హస్బెండ్ కానీ, వైఫ్ కానీ అందరూ హ్యాపీగా ఉంటేనే మనం బయట ప్రపంచం తర్వాత సంగతి. కాకపోతే ఇవాళ రేపు రోజుల్లో ఏంటంటే ఆ సాటిస్ఫాక్షన్ లేదు, ఒకరినొకరు పట్టించుకునే టైం లేదు. ఫోన్లలో బయట ప్రపంచం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించినప్పుడు ఆబ్వియస్లీ హస్బెండ్ ఆర్ వైఫ్, ఇవాళ రేపు జనరేషన్ చేంజ్ అయింది. సో ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ మనం ఫోకస్ చేసామనుకోని ఫ్యామిలీ చాలా డిసప్పాయింట్ అవుతుంది.
అంటే ఈ బాయ్ ఫ్రెండ్ల గురించి హస్బెండ్లు చంపే దీన్ని మీరు ఎలా చూస్తారు?
అవును సార్, ఇప్పుడు క్రుయాలిటీ అనేది ఒక్క సైడ్ నుంచి రాదు కదా.
ఈవెన్ దో మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం పేపర్లో, ఇన్ని రోజులు ఇది లేదు. లేడీస్ రిటర్న్ ఎందుకు అవుతారు? వాళ్ళకి అన్యాయం జరుగుతూనే అవుతారు, అంతేనా? ఎన్ని రోజులు హస్బెండ్స్ వైఫ్ని ఇరిటేషన్ చేయడము, ఎన్ని కేసులు లేవు చెప్పండి మీరు? డైవర్స్ కేసులు లేవా? కోర్టు చుట్టూ తిరగలేవు లేరా? ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు లేడీస్. వాళ్ళకి ఇంకా ఓపిక నశించింది. సో వాళ్ళు ఏం చేస్తారు?
అంటే అప్పుడు వాళ్ళు చేస్తురని
సో
రివెంజ్ అనుకోవచ్చు.
ఇప్పుడు వీళ్ళు చేస్తురా?
లాస్ట్ బీట్, ఇంకా వాళ్ళకి ఇంకా ఆప్షన్ లేదు, వాళ్ళ ఫ్రీడమ్ కోసం వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్.
నాకైతే ఇది తప్పు అనిపించట్లేదు, ఎందుకంటే అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు, బట్ నాకు తెలిసిన వరకు అయితే నేను
అంతే.
మరి జైలు శిక్ష వెళ్తా, జైలుకి వెళ్ళాలి కదా.
ట్రూత్ is ట్రూత్.
సో మరి ఆ గత ఐదు సంవత్సరాలలో దాదాపుగా ఏడు వందల ఎనభై ఐదు మంది హస్బెండ్స్ ని వైఫ్లు చంపిపిచ్చేశారు. సేమ్ ఇవే బాయ్ ఫ్రెండ్ కేసులు ఇలా అని చెప్పేసి. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఒకటి చెప్తానండి, బయటికి వచ్చే వరకు ఏదైనా నిజం అబద్ధం తెలియదు, అంతేనా? ఇప్పుడు అమ్మాయి చంపేసింది అంటే ఆమె మీద ఏమొచ్చింది ఏం జరిగిందని ఎవ్వరు అడగరు. ఫస్ట్ పోలీస్ స్టేషన్లో వెళ్ళినా కూడా ఒకటి అంటారు ఏంటంటే ఎందుకు వచ్చింది, ఒక రిలేషన్ అన్నా సరే ఏంటంటే వాళ్ళ కమిట్మెంట్స్ ఉంటాయి. ఆ కమిట్మెంట్స్ చూసుకొని వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకొని బియాండ్ త్రూ వాళ్ళు వెళ్తాము అనుకుంటేనే వెళ్ళొచ్చు, లేదు అంటే వాళ్ళు స్టాప్ చేయడం is best.
అంటే Pay- pay-
ఎందుకంటే ఇంతవరకు వెళ్ళడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ చేయడం, ఇవన్నీ పెద్ద ఇష్యూస్ కదండి. ఏ ఒక్కరికి ఇష్టం లేకుండా డ్రాప్ అవడం బెస్ట్. ప్రాణాలు తీసుకోవడం అనేది నేను చెప్పట్లేదు, ప్రాణాలు తీయాలని నేను అంటలేదు. ఏ భరించే వరకే ఓపిక ఉంటుంది ఆడదానికైనా మొగోడికైనా. భరించాక అంతకన్నా బియాండ్ వెళ్తే పోలీస్ స్టేషన్ కేసులు కోర్టులు తిరిగి లైఫ్ అంతా వేసుకోవాలని అందరికీ టైం ఉండదండి. ఇవాళ రేపు అన్ని ఫోన్లోనే అవుతున్నాయి, టైం ఉండదు. సో వాళ్ళు చెప్పే కాడికి చెప్తారు, ఓపికలు ఫస్ట్ లేవు. ఎందుకంటే మంచోడు ఉన్నాడు చెడ్డోడు ఉన్నాడు, నేను ఆ ఇద్దరికి నేను చెప్పట్లేదు. ఇద్దరికి చెప్తుంది ఒకటి ఏంటంటే చూడండి వాళ్ళకి ఎంత ఇవ్వాలో ఫ్రీడమ్ వాళ్ళకి అంత ఇవ్వండి, వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళతో కూర్చొని మాట్లాడండి, ఇంతవరకు రానివ్వద్దు, అంతే కదా.
మరి న్యాయస్థానాలు ఇచ్చిన ఫ్రీడమ్ అనుకోవచ్చా లేడీస్ కి? అన్ని వాళ్ళ సైడే ఉన్నాయి కదా ప్రతి దాంట్లో కూడా, వాళ్ళకి బెనిఫిషియల్ ఉంది న్యాయస్థానాలలో.
న్యాయస్థానాలు అంటే సార్ ఒకటి చెప్తున్నా, ఇన్ని రోజులు రూల్ రూల్ వచ్చేసి ఏమనింది, husband wife relation is a must అన్నారు. ఇప్పుడేమంటున్నారు, ఇప్పుడేమొచ్చింది, ఒక రూల్ వచ్చింది కదా, మీ లైఫ్ మీ ఇష్టం అని పెట్టారు.
ఎవరు ఎవరితోనైనా ఉండొచ్చు.
ఎందుకు? కొన్ని సంవత్సరాలు వాళ్ళు బాధపడ్డారు, సఫర్ అయ్యారు. డైవర్స్ తీసుకోవాలన్నా భార్యకి ఫ్రీడమ్ లేదు, ఈవెన్ హస్బెండ్ కన్నా లేదు. మ్యూచువల్ డైవర్స్ అయితే ఓకే.
డైవర్స్ విషయంలో కూడా అదే ఉంది కదా ఇప్పుడు. లైఫ్ లాంగ్ హస్బెండ్ శాలరీ ఇవ్వాలి, సగం శాలరీ ఇవ్వాలి.
సో
ఇలాంటి చట్టాలన్నీ కొంచెం ఉమెన్స్ కే సపోర్టివ్ గా ఉన్నట్టు ఉంది కదా.
అవునండి, అఫ్ కోర్స్ చాలా మంది శాడిస్టులు ఉన్నారు, భార్యలు ఏం చేశారో కూడా తెలియదు. కొన్ని కొన్ని ఇప్పుడు మీడియా ముందుకు వస్తున్నాయి, ఇంతకుముందు మీడియా ఇంత లేదు, ఇప్పుడు మాత్రమే బయటపడుతున్నాయి. ఇప్పుడు ఇలాంటి టైంలో వీళ్ళు చేంజ్ అవుతున్నారంటే వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు కదా.
అంటే ఒకప్పుడు మహిళలను చంపేది ఫ్యూ మంత్స్ కి ఒకసారి అలా జరుగుతుండేది. బట్ ఇప్పుడు హస్బెండ్స్ మాత్రం ఎవ్రీడే ఒక న్యూస్ వస్తున్నట్టుంది.
ఓపిక నశించితే ఏం చేస్తారండి? ఇప్పుడు మనం ఇష్టమైంది తినాలనుకుంటాం, హస్బెండ్స్ ఎంత సాడిస్తున్నారంటే మనకు కావాల్సింది కావాలని దూరం పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, అర్థమైందా? వాడు చేసేది బయట చేస్తా ఉంటాడు, ఆమె చేసింది హైలైట్ చేస్తాడు. అప్పుడు ఆమె ఎంత చూస్తుంది, కానీ ప్రూఫ్లు ఉండవు. అప్పుడు ఏం చేస్తుంది, ఇలాంటి కొడుకుని ఇలా చేసేదే బెస్ట్ అనుకోండి, ఇలా బయటికి వస్తుంది కదా ట్రూత్. పోలీస్ డిపార్ట్మెంట్ అయితే బయటికి తీస్తారు కదండి, మరి ఇంకేంటి ప్రాబ్లం?